Hello friends, welcome back to my channel. కొత్త వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోవద్దు. ఇమీడియట్గా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఈరోజు మనం ఆంధ్ర చికెన్ కర్రీ. ఈ కర్రీలో స్పెషల్ ఏంటంటే అండి, చాలా తక్కువ మసాలాలు, ఏమి మీకు టమాటా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు దీంట్లో. చాలా క్విక్గా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ చేసుకోవచ్చు మీరు. అండ్ చాలా టే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఆ మసాలా ప్రిపేర్ ఎలా చేయాలో కూడా మీకు చెప్తాను. మీకు జస్ట్ ఆ మసాలా వేసుకుంటే చాలు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే మసాలా మీరు ఇందులో చికెన్ కర్రీలో వేసిన తర్వాత మిగిలింది మీరు వేరే కూరలకు కూడా మసాలా కూరలకు వాడుకోవచ్చు అన్నమాట. దీనికి నేను అల్లం వెల్లుల్లి పది పది గ్రాములు తీసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ల గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ యాలకులు, ఒక టీ టేబుల్ స్పూన్ జీలకర్ర, దాసిన చెక్క నాలుగు ఇంచులు దాసిన చెక్క చిన్న చిన్న ముక్కలు ఒక్కొక్క ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బ్లెండర్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. దీంట్లో చాలా తక్కువ వాటర్ వేయాలి మీరు. ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకుని కదుపుకొని మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని బ్లెండ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకూడదు దీంట్లో, గట్టిగా ఉండాలన్నమాట. సో పేస్ట్ ఇలాగా చాలా గట్టిగా ఉండాలి. వాటర్ చాలా తక్కువ పడుతుంది. సో కదుపుకుంటా మధ్య మధ్యలో తిప్పుకుంటా చేసుకోవాలి. ఇలా మసాలా ముద్ద చేసుకున్న తర్వాత ఈ మసాలా ముద్ద ఒక table spoon three table spoon సరిపోతుందండి దీంట్లోకి. మిగతాది మీరు పక్కకు సేవ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఆనియన్స్ మూడు ఆనియన్లు తీసుకున్నాను ఇక్కడ. అండ్ అలాగే చికెన్, దీనికి మూడు కేజీలు చికెన్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని టెండరైజ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అంటే ఎక్కువ అవసరం లేదు. అండ్ ఉప్పు కారం ఇవన్నీ మామూలే. అండ్ ఇలా ప్యాన్ తీసుకుని దీనికి నేను వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఎందుకు నాన్ వెజ్ కదండి, మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, కొంచెం నీసు వాసన అది రాదు ఎక్కువ ఆయిల్ పడితే. సో అది వేడెక్కిన తర్వాత ఇలా డైరెక్ట్గా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. మీరు ముందుగా మూడు ఆనియన్లు కట్ చేసి పెట్టుకున్నారు అండ్ నాలుగు పచ్చిమిరపకాయలు. సో అవి డైరెక్ట్గా దీంట్లో ఇలా వేసేసుకుని ఆనియన్లు అయ్యే వరకు సాట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే ఉప్పు వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఆనియన్లు తొందరగా సాట్ అవుతాయని చెప్పి, మగ్గుతాయని చెప్పి నేను ముందుగానే ఉప్పు వేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా నేను ఇంకా దీంట్లో ఏమి తాలింపులు వేయలేదండి. నేను జస్ట్ నూనె వేసాను, ఆనియన్ వేసేసాను డైరెక్ట్గా. సో దీంట్లో నేనేం ముందే మీకు మసాలా దినుసులు ఇవన్నీ వేయలేదు నేను. సో ఆనియన్ ఒక్కసారి ఇలా మగ్గిన తర్వాత, మగ్గాలి బాగా ఇలాగా ఇలా మీ కలర్ మారిపోతుందన్నమాట ఆనియన్ మగ్గుతూ అంటే. ఉడకటం మగ్గటం అన్నా ఉడకటం అన్నా ఒకటేనండి.
ఇలా అయిన తర్వాత ఆనియన్ చూసారు కదా, ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. మీరు పక్కన పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా దీంట్లో వేసేసుకోండి. నేను చికెన్ని మ్యారినేట్ కూడా ఏం చేయలేదు ముందు. నేను ప్లెయిన్ చికెన్ నేను క్లీన్ చేసుకుని టెండరైజ్ చేసుకుని పెట్టుకున్న చికెనే వేసేసాను దీంట్లో. బాగా దీన్ని ఇప్పుడు మిక్స్ చేసేసేయండి. ఇంకొకటండి, నేను చికెన్ టెండరైజ్ అంటున్నాను కదా, అది మీకు టెండరైజ్ ఎలా చేయాలో నేను కింద లింక్ పెట్టాను, చెక్ చేసుకోండి. న్యాచురల్ పద్ధతిలో టెండరైజ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని చికెన్ని ఫస్ట్ ఒక హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి బాగా. ఇలా వేగాలండి. చూసారా వాటర్ అంతా ఎలా వచ్చిందో బయటికి, మీకు ఏం మాడిపోదు. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా వేయించండి. దీనివల్ల ఏంటంటే చికెన్లో ఉన్న పచ్చి వాసన, ఆ పచ్చి టేస్ట్ అంతా పోతుందన్నమాట మీకు. ఒక్కసారి ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు చికెన్ వేయించిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి, తక్కువైతే తక్కువ వేసుకోండి. అండ్ దీంట్లో నేను పావు టీ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని బాగా కలిపేసుకుంటున్నాను. ముందే చెప్పాను మీకు, దీంట్లో మసాలాలు అనేవి ఇంకేం ఉండదు. ఆ మెయిన్ మసాలా ముద్ద మనం ఏదైతే చేసుకున్నామో అదే, ఇంకా దానికన్నా ఎక్స్ట్రా నేను ఏమీ వేయట్లేదు దీంట్లో. ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఉడకనివ్వాలండి చికెన్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి ఇలాగా. చూసారు కదా ఎలా ఉడికిందో. లిడ్ తీసేసిన తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. మళ్ళీ మీకు వాటర్ ఉంది కాబట్టి మీకు మాడిపోదు, సో ప్రాబ్లం లేదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది బయటికి. సో అదే వాటర్, నేను ఇప్పటి వరకు అసలు వాటర్ పోయలేదు. ఇప్పుడు నేను మూడు టేబుల్ స్పూన్ల ఆ ముందు చేసుకున్న మసాలా ముద్దని పేస్ట్ని దీంట్లో వేసుకున్నాను, మూడు టేబుల్ స్పూన్లు. మీరు ఒక్కసారి ఇలా వేసుకుని కొంచెం ఉడికిన తర్వాత మీకు ఇంకా మీకు అనిపించకపోతే మీకు ఇంకా కావాలి అంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు మీకు మీ మీ లెవెల్ ఆఫ్ మసాలాని బట్టి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు దీంట్లో ఒక పావు కప్పు నీళ్ళు పోయండి. ఎక్కువ వద్దు, మరీ ఎక్కువ పోసినా ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోతుందండి, వద్దు. సో అందుకని ఒక పావు కప్పు మాత్రం పోసాను నేను ఇక్కడ. చి చికెన్ ఉడకటానికి తగ్గట్టుగా పోసుకోవాలి మనం, అంతే. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. పది నిమిషాలంటే మనకి చికెన్ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి పది నిమిషాలు అయిపోతుంది. ఇది నేను బాయిలర్ చికెనే తీసుకున్నాను, నాటుకోడి కాదు. నాటుకోడి వేరే ప్రొసీజరు, బాయిలర్ చికెన్ కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది అది.
చూసారు కదా, పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా తిప్పుకుంటా తిప్పుతూ ఉండండి. ఇంకా చాలా వాటర్ ఉంది దీంట్లో, బాగా ఇంకా అవ్వాలి ఇదంతా, వాటర్ అంతా గట్టిపడాలి బేసిక్గా. ఇప్పుడు దీంట్లో నేను కొత్తిమీర, నేను ఒక ఇప్పుడు కొత్తిమీర ఇలా కట్ చేసి తీసుకుని వేసుకున్నాను. బాగా ఇలా కలిపేసుకోండి కొత్తిమీర వేసుకుని. మీకు ఈ టైంలో ఏంటంటే మీరు ఉప్పు, కారం, మసాలా ముద్ద అన్నీ చక్కగా సరిపోయినాయో లేదో చూసుకోండి. ఇంకా మళ్ళా మసాలా పొడి మసాలా మనం ఏం వేయవండి, మనం ఏదైతే స్టార్టింగ్లో మసాలా వేసామో ఇది ఇంకంతే. దీంట్లో ఇవే ఇంగ్రీడియంట్స్, ఇంకా నేను ఇంకేమీ యాడ్ చేయద యాడ్ చేయను గోయింగ్ ఫార్వర్డ్. సో ఇంతే, ఇంకా గ్రేవీ థిక్కన అయ్యే వరకు ఈ కర్రీ ఇలా అవ్వటమే. ఇంకా చాలా ఈజీ రెసిపీ అండ్ చాలా బాగుంటుందండి. అండ్ చా మీకు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీకు తక్కువ మసాలాలతో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టమాటా కానీ పెరుగులు కానీ ఏమీ వేయకుండా ఈజీగా ఈజీగా బిగినర్స్, బ్యాచిలర్స్ అందరూ ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చూసారు కదా, ఇది గ్రేవీ థిక్కన అయ్యింది. ఇది ఇప్పుడు మీరు రైస్లో కానీ చపాతీలో కానీ నాన్లో కానీ దేంట్లో కన్నా సర్వ్ చేసుకుని తినండి. Thank you for watching my video అండి. రెసిపీ ఎలా ఉందో చేసి ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి. Thank you.